ఉన్న వాటిని నీ ఆత్మీయ జీవితంలో గర్వం, నేను బాగా ప్రార్థన చేస్తానని ఒక గర్వం, నేను బాగా స్తుతిస్తానని ఒక గర్వం, నేను బాగా వాక్యం చెప్తానని ఒక గర్వం, నాకు బాగా ఆస్తి ఉంది కానీ ఒక గర్వం, బాగా పరిచర్య చేస్తానని ఒక గర్వం, నాకేంట్లే దేవుడు నాకు పొలాలు ఇచ్చాడు, భూములు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, స్వస్థత ఇచ్చాడు, క్షేమం ఇచ్చాడు అని ఒక గర్వం, నేను లేకపోతే మందిరంలో పరిచర్య జరగదని ఒక గర్వం, నేనే లేకపోతే అసలు ఏమి జరగదని ఒక గర్వం. ఈ గర్వాలను ఏం చేయాలో తెలుసా ప్రియ దేవునికి బిడ్డలారా? అక్కడ అంటున్నాడు అణచివేయవలెను అంటున్నాడు. ఆ గర్వం ఏం చేస్తుందో తెలుసా? నిన్ను నాశనానికి నడిపిస్తుంది. దేవుని చేరకుండా, దేవుని మాట వినకుండా, దేవుని పరిచర్య చేయనివ్వకుండా, దేవుని యొక్క పరిచర్యకు ఆటంగా ఉండే ప్రతి పర్వతమును నువ్వేం చేయాలి తెలుసా? అణిచివేయాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అప్పుడే దేవుని మహిమ నీ మీద కనపరచబడుతుంది, బయలుపడుతుంది. దేవుని మహిమ నీకు ఎందుకు రావటం లేదు? దేవుని కార్యం నీ కుటుంబంలో ఎందుకు జరగటం లేదు? దేవుని యొక్క పరిచర్యలు చేస్తున్న నీవు ఏ రీతిగా అయితే దేవుని యొక్క కార్యాలకు ఆటంకంగా, దేవునికి వ్యతిరేకంగా ఉన్నతమైన పర్వతం అనే ఒక గర్వం అనే మనసు నీకు ఉంటుందేమో, దానిని మొదట నువ్వేం చేయాలో తెలుసా? అణచివేయాలి. నా ఎంత అందగాడు లేడు, నా ఎంత ఆటగాడు లేడు, నా ఎంత పాటగాడు లేడు, నా ఎంతగా వీరుడు లేడు, సూర్యుడు లేడు అని నువ్వు అనుకుంటున్నావేమో. 127 ఆస్థానాలకు అధిపతి నెబుకద్నెజరు రాజే కట్టి మేశాడు. ప్రియ దేవుని యొక్క బిడ్డ, ఆఫ్టర్ ఆల్ నువ్వెంత, నేనెంత, వాడెంత, వీడెంత, is equal నేనెంత అందుకు చూస్తే ఆఖరికి మన జీవితం సున్నానే. హల్లెలూయా. నేనంటున్నాను, నీవు అనుకోవచ్చు, నీ మనసు పర్వతంలాగా ఉండొచ్చు, నీ ఆలోచనలు కొండలాగా ఉండొచ్చు, దానిని అణిచివేసుకో. దేవుని సన్నిధిలో అందరూ సామాన్యులేనండి. దేవుని యొక్క సన్నిధిలో అందరూ సమానులే. నేను అంటున్నాను, మా సైడ్ కూలికి వస్తూ ఉంటారు, మా సైడ్ కూలికి వస్తుంటారు, పనులకు వస్తూ ఉంటారు. పొలాలకు వస్తూ ఉన్నప్పుడు కొంతమంది పనివారు ఉంటారు, కొంతమంది పనివారు ఉంటారు. ఆ పనివారిలో అందరూ ఒక 50 క్యారేజీలు తెచ్చుకుంటారు. ఒక 30 మంది 50 మంది కూలికి వస్తూ ఉంటారు. అర్థమైందమ్మా? అందరూ చూస్తూ వినాలి. ఒక 50 మంది ఎక్కడికి వస్తారు? పనికి వస్తారు, వరి పొలంలో పనికి వస్తారు. ఈ 50 మంది పనికొచ్చిన వారికి జీతము ఒకటే కూలిస్తారు, అంతే కదా. అలాగే ఈ 50 టిఫిన్లు క్యారేజ్ దగ్గర ఒక ఆవిడ్ని పెడతారు, ఒక ఆవిడ్ని పెడతారు. ఎవరిని? ఎందుకు? కాపలాలకి. అంటే క్యారేజీ టిఫిన్లు కాడ కాపలా పెడతారు. ఈ కాపలా ఉన్న ఈ ఉసూరు మొహం దానికి ఎంత జీతమో అది పని చేసేవాళ్ళు కూడా అంతే జీతం. నేను అంటున్నాను, ఈ రోజు దేవుని మందిరానికి వస్తున్న నీవు, దేవుని వాక్యాన్ని చదువుతున్న నీవు, దేవుని సంఘంలో సమకూర్చబడిన నీవు, దేవుని సంఘంలో ఉన్న నీవు, ఈ యొక్క వాక్యం వింటున్న నీ జీవితంలో కూడా దేవుడు అంతే జీతాన్ని ప్రతి వారికి కూడా ఇస్తాడు. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, నేనంటున్నాను, ఈ రోజున నీకు అడ్డుగా ఏ పర్వతంలో ఉన్నాయో, ఆత్మీయ జీవితంలో నువ్వు ఎదగకోకుండా, దేవుని యొక్క మహిమ నీ మీద ఉదయించకుండా, దేవుని యొక్క కార్యములు నీ పైన ఉదయించకుండా, దేవుని యొక్క ఆశీర్వాదం నీకు లేకుండా, దేవుని యొక్క క్షేమము నీకు లేకుండా, దేవుని యొక్క స్వస్థత నీకు లేకుండా, దేవుని యొక్క అభివృద్ధి నీకు లేకుండా, ఏ అపవాదైన సాతానుడు ఏ రీతిగా అయితే పర్వతముల వలె నీ యొక్క హృదయంలో ఉన్నవో, పర్వతము వలె నీ యొక్క హృదయంలో ఉన్నాయో, పర్వతము వలె కొండల వలె ఏ గర్వం అయితే ఉందో, ఏ అధికారం అయితే ఉందో, ఏ ఆలోచన అయితే నీకుందో, దేవుని పరిచర్యకు ఆటంకంగా ఉంటున్న, ప్రార్థనకు ఆటంకంగా ఉంటున్న ప్రతి కోలంలో లేని ప్రతి పర్వతాన్ని నీవు ఈ పూట అణిచివేయుదువుగాక. అందరు చెప్పాలి ఆమేన్. మంచిది. నెంబర్ 1, లోయలను నువ్వేం చేయాలి తెలుసా? ఎత్తుగా చేయవలెను. ఏం చేయాలి? నెంబర్ 1, లోయలను ఎత్తుగా చేయాలి. నెంబర్ 2, దేవునికి నీకు అడ్డుగా ఉన్న పర్వతములు అంటే ఈ లోక సంబంధమైన కార్యాలు ఏవైనా కూడా నువ్వేం చేయాలి తెలుసా? వాటిని అణిచివేయాలి. అణిచివేయకుండా నీవు టీవీలు కతుక్కుపోవడం కాదు, ప్రార్థన మానేసి తిరగటం కాదు, దేవుని సన్నిధి మానేసి తిరగటము కాదు. దేవుని యొక్క వాక్యాన్ని చదవలసిన నీవు, దేవుని సన్నిధిలో పరిచర్య చేయవలసిన నీవు, దేవుని యొక్క సంఘంలో దేవుని మాట కొరకు కనిపెట్టవలసిన నీవు, దేవుని కార్యములో దేవుని యొక్క మహిమను చూడవలసిన నీవు, పర్వతము వలె నీ యొక్క ఆలోచనలో ఉందేమో ఆలోచించే. నేను అంటున్నాను ప్రియ దేవుని యొక్క బిడ్డ, నెబుకద్నెజరు రాజును కూడా గర్వం అనే పర్వతము ఏం చేసిందో తెలుసా? వానిని గడ్డి మేపించింది. నేను అంటున్నాను, ఈ రోజున వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరులారా, అక్కడ అంటున్నాడు, ఏమంటున్నాడో తెలుసా? ఒకడు తప్పకుండా సర్వ శరీరంలో దాన్ని చూడాలంటే నువ్వేం చేయాలో తెలుసా? పర్వతం అనే మనసులను నీవు అణిచివేసుకోవాలి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే యెహోవా మహిమ నీ మీద బయలుపరచబడుతుంది. యెహోవా మహిమ నీ కుటుంబంలో బయలుపరచబడుతుంది. యెహోవా కార్యములు నీ పట్ల దేవుడు జరిగిస్తాడు. యెహోవా కార్యములు నీ కుటుంబంలో జరిగిస్తాడు. యెహోవా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది. దేవునికి స్తోత్రం కలిగి గాక. చూడండి ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఒక రోజునంట అక్కడ ఏం జరిగిందంటే, ఒక పాపానికి దాసోహుడైన ఒక దాసు, ఒక యొక్క నేరస్తుడు ఉన్నాడు. ఒక నేరస్తుడు ఉన్నాడు. వాడు పాపమునకు దాసోహుడు అయిపోయాడు. అంటే వాడు లోక సంబంధమైన విషయాలకు దాసోహము అయిపోయాడు, దాసిగా నిలబడ్డాడు. అక్కడ జరుగుతున్న సందర్భంలో ప్రియ దేవునికి బిడ్డలారా, ఒకడు వాడు చాలా నేరస్తుడిగా ఉన్నాడు. ఎలా ఉన్నాడు? నేరస్తుడిగా ఉన్నాడు. ఆ నేరస్తుడికి జడ్జి గారు ఒక తీర్పు చెప్తున్నాడంట, బాబు నీవు ఇప్పటికే చాలా నేరాలు నువ్వు చేశావు, ఘోరాలు చేశావు, చేయకూడదని చేశావు, కానీ నీకు ఎన్నోసార్లు జైలు శిక్ష పడింది, నువ్వు మరలా వచ్చేసావు. అందరు చూడడం, అందరు చూస్తూ ఉండాలి, చెప్పాలి. ఏం చేశాడంటే జడ్జి గారు ఇతనికి ఒక న్యాయం తీర్పు ఇచ్చాడు. ఏమనంటే, బాబు నువ్వు చేసిన నేరాలకు చాలా దినాలు జైలు శిక్ష నువ్వు అనుభవించావు, కానీ ఇప్పుడు నీవు చేసిన ఈ నేరానికి కూడా నువ్వేం చేయాలంటే జైలు శిక్ష విధించాలి. కానీ ఈ రోజున నీకు అనారోగ్యంగా ఉన్నావు కాబట్టి, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నావు కాబట్టి నువ్వు ఆ జైలుకి కాదు కానీ నిన్ను ఒక హాస్పిటల్కి పంపిస్తామన్నారు. ఏమన్నారు జడ్జి గారు? హాస్పిటల్కి నిన్ను పంపిస్తా అన్నాడు. కానీ ఈ యొక్క జైలు శిక్ష పడిన ఈ వ్యక్తి అంటున్నాడు, ఏమంటున్నాడంటే ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అయ్యా నాకు హాస్పిటల్ వద్దు, హాస్పిటల్లో చచ్చిపోతాను, నాకు బాగుపడతాను, నాకు ఆరోగ్యం వస్తుంది, నేను క్షేమంగా ఉంటాను, నాకు ఈ హాస్పిటల్ వద్దు, కానీ నాకు జైలే కావాలని అడుగుతున్నాడు. ఏమంటున్నాడు? ఏమన్నాడక్క? అందరు చెప్పాలి. నిద్రపోతున్న వాళ్ళు చెప్పండి ఓ మాట. మంచి వాళ్ళు అందరూ స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మంచిది ప్రియ దేవునికి బిడ్డ, ఈ యొక్క నేరస్తుడు జడ్జి గారిని అడుగుతున్నాడు, అయ్యో హాస్పిటల్కి వెళ్తే నేను బాగుపడతాను, హాస్పిటల్కి వెళ్తే నాకు స్వస్థత వస్తుంది, హాస్పిటల్కి వెళ్తే నా వ్యాధి బాగవుతుంది అని ఈ వ్యక్తి అడుగుతుంటే జడ్జి గారు అన్నాడు, కాదబ్బాయి, నువ్వు ఏదేమైనా హాస్పిటల్కి వెళ్ళాలి తప్ప జైలుకి నిన్ను పంపించమన్నారు. కానీ ఈ వ్యక్తి ఈ లోక సంబంధమైన పాపానికి దాసోహుడైపోయి ఈ లోక సంబంధం వాటికి వ్యసనానికి అలవాటైపోయినప్పుడు అప్పుడు యోహాను సువార్త 8:44 అంటున్నాడు కదా. యోహాను సువార్తలో ఒక మాట ఉంది చూడండి, త్వర త్వరగా ముగిస్తుందాం. యోహాను సువార్తలో ఒక మాట అంటున్నాడు. ఈ వ్యక్తి అక్కడ అంటూ ఉన్నాడు, ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వాక్యంలో ఒక మాట అంటున్నాడు.
మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. ఆది నుండి వాడు నరహంతకుడయ్యుండి సత్యమందలి నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమేమీ లేదు. వాడు అబద్ధమాడినప్పుడు తన స్వభావము అనుసరించియే మాటలాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. చాలండి ప్రియ దేవుని యొక్క బిడ్డలారా. అంటే ఈ యొక్క మనసు, ఈ యొక్క ఆలోచన, ఈ హృదయము, ఈ యొక్క ఆలోచన ఒక పర్వతములుగా ఉన్నవి. అబద్ధం అనే ఒక పర్వతము, పాపం అనే ఒక పర్వతము.